నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అన్న. ఆమ్గో సాగర్ నాయక్ అన్న.
సాగర్ నాయక్. ఏ ఊరన్నా ఇది?
ఆళ్లగడ్డ తండ తానంచెర్ల కింద వస్తుందన్న.
ఆళ్లగడ్డ తండ. మందులు కొడుతున్నారు అంటూ ఉన్నట్టుంది పత్తి చేనికి.
ఇప్పుడే కొడుతున్నామండి.
ఓకే, ఏ మందు కొడుతున్నారు?
ఇది అగ్రిసేన్ వాళ్ళది కాట్సేన్ అని.
కాట్సైన్, అగ్రిసైన్ వాళ్ళది కాట్సైన్ అనే మందు కొడుతున్నారు.
అవునండి.
సో ఎందుకు ఇది ఎట్లా తెలుసు మీకు ఈ మందు?
ఇది యూట్యూబ్లో చూశానండి.
యూట్యూబ్లో చూశారు.
అవునండి.
ఎక్కడి నుంచి తీసుకున్నారు?
మరిపెడ బంగ్లాలో తీసుకున్నానండి.
మరిపెడ బంగ్లాలో తీసుకున్నారు. ఈ ఎన్ని ఎకరాలన్న పత్తి చేను ఇది?
ఇది ఎకరం.
ఎకరం. సో ఏమేం ప్రాబ్లం ఉందని ఆ మందు తీసుకొచ్చారు మీరు?
ఇది పై ముడత, కింద ముడత, మసిమేను, తెల్లది పచ్చది బాగుందండి.
ఏది చూపించండి ఒకసారి. తెల్ల తెల్లదోమ ఉంది, ప పచ్చదోమ ఉంది, మసిపేను ఉంది.
పచ్చదోమ ఉంది, మసిపేను బాగుందండి.
సో దీని అటాక్ వల్ల ఏంటంటే మనకు పై ముడత వచ్చేస్తూ ఉంది మొక్క ఆకులు.
అవునండి, అవునండి,
సో ఏ ఏ కొమ్మ ఏ మొక్క చూసినా కానీ నిజంగా అంతే ప్రాబ్లం ఉంది.
ఇదే ప్రాబ్లం ఉందండి.
చూడండి ఒకసారి, ఆకు ముడత వచ్చేస్తూ ఉంది. వెనక బాగా చూస్తే తెల్లటి మనకు తెల్లదోమ, మసిపేను, జీగి అయితే విపరీతంగా ఉంది.
అవునండి, అవునండి,
సో అందుకే మనకు ముడత వచ్చేస్తూ ఉంది.
అవునండి.
సో ఈరోజు వచ్చేసి డేట్ వచ్చేసి ఏంటంటే ఒకటో తారీఖు, ఆగస్టు ఒకటో తారీఖు. ఈరోజు సాగర్ అన్న గారు మందులు అయితే స్ప్రే చేస్తూ ఉన్నారు కాట్సైను. సో మనకు ప్రాబ్లం కూడా చూసాము, మసిపేను తెల్లదోమ అయితే విపరీతంగా ఉంది. సో ఈరోజు ఒకటో తారీఖు అయితే మందులు స్ప్రే చేస్తూ ఉన్నారు. సో దీని రిజల్ట్ ఏ విధంగా వస్తుంది మనం నెక్స్ట్ వీడియోలో అయితే మనం చూద్దాము. సో ఓకేనా, మందులు అయితే స్ప్రే చేయండి. దీని రిజల్ట్ అయితే మళ్ళీ మనము వీడియో చేద్దాము. సో తోటి రైతులకు ఉపయోగపడే విధంగా దీని రిజల్ట్ ఎలా వస్తుంది ఏందనేది మనము పూర్తి సమాచారం నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాము. Thank you అన్న.
సరే,
మందులు స్ప్రే చేయండి, ఒకసారి కలపండి మీరు ఏ విధంగా అంటే ఎన్ని లీటర్ ట్యాంక్ అనేది?
అది పది లీటర్ ట్యాంక్ అండి.
పది లీటర్ల ట్యాంకా?
అవునండి.
సో ఓకే, మందులు కలపండి. సో ఇది కార్సైన్ అండి, అగ్రిసైన్ కంపెనీ వారిది కార్సైన్. ఇందులో వచ్చేసి మనకు రెండు లిక్విడ్ బాటిల్స్ ఉంటాయి. ఒకసారి చూడండి, two fifty M L two fifty M L ఒకసారి చూపియండి ఇవి. Two fifty M L two fifty M L two రెండు లిక్విడ్ బాటిల్స్ ఉంటుంది. ఒకటి వచ్చేసి మనకు హన్ two hundred grams nutrition pouch అయితే కలిగి ఉంటుంది. సో మనకు అన్ని రకాల తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు కానీ, నల్లి కానీ, అదే పేనుబంక కానీ, మసిపేను కానివ్వండి, జీగి కానివ్వండి, అన్నిటి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. దానితో పాటు ఏంటంటే మనకు ఏదైతే మనకు మొక్క ఎదుగుదల లేదో, సో మొక్క మంచి గ్రోత్ రావడానికి, అదేవిధంగా మనకు సైడ్ బ్రాంచెస్ అధికంగా రావడానికి, మనకు పూతకాత మంచిగా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. సో అన్నగారు ఇక్కడ స్ప్రే చేస్తున్నారు మన సబ్స్క్రైబరు. సో దీని రిజల్ట్ అయితే మనం నెక్స్ట్ వీడియోలో పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. ఓకే, thank you అండి. Hi hello, welcome to Rythu Samachara Vedika. రైతులందరికీ నమస్కారం అండి. సో కార్డ్స్ స్ప్రే చేసినటువంటి రైతు యొక్క పత్తి చేనుకి అయితే రావడం జరిగింది. ఆల్రెడీ ఆగస్టు ఒకటో తారీఖు అయితే మందులు స్ప్రే చేయడం జరిగింది. అప్పుడు కూడా మనము దారిలో పోతుంటే మనం వీడియో తీసాము. సో ఏ విధంగా అప్పుడు ప్రాబ్లం, ఏమేమి ప్రాబ్లం ఉన్నాయి, సో ఇప్పుడు ఏ విధంగా పనిచేసింది ఏందనేది రైతు మాట మాటల్లో మనం తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, సాగర్ నాయక్ అండి.
సాగర్ నాయక్. ఏ ఊరన్నా ఇది?
ఆళ్లగడ్డ తండ, తానంచెర్ల కింద వస్తుందండి.
ఆళ్లగడ్డ తండ, తానంచెర్ల. మీరు మందులు ఎక్కడ తీసుకుంటారు?
అవునండి.
మీరు బంగ్లాలో తీసుకుంటారా?
బంగ్లాలో తీసుకుంటామండి.
ఓకే. ఇప్పుడు ఇది మందులు స్ప్రే చేశారు కదా ఆ రోజు, సో అప్పుడు కూడా మనం వీడియో తీసాము.
అవునండి.
సో ఆ వీడియో కూడా రైతులు చూస్తారు. అప్పుడు పత్తి చేను ఏ విధంగా ఉండి ఉన్న ప్రాబ్లం ఏంటిదని అప్పుడు చూసాము మనం. సో ఇప్పుడు ఏ విధంగా పనిచేసింది ఏంటంటే మీ మాటలో ఒకసారి చెప్పండి.
అయితే దీని ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్లో చాలా చెట్లు చిన్న చిన్నగా ఉండే, చెట్లు చిన్న చిన్నగా ఉండే దోమ, పచ్చదోమ, తెల్లదోమ, ముడత విపరీతంగా ఉన్నది కొట్టక ముందు.
చిన్న చిన్నగా ఉండే. మందు కొట్టక ముందు. అవునవును.
ఇప్పుడైతే కొట్టిన తర్వాత ఈ వాటికి ఐదు రోజులండి చాలా డిఫరెంట్ తెలిసిందండి. ఏంటంటే
ఏం గమనించారు మీరు?
ఈ దోమ లేదండి, దోమ లేదు, పచ్చదోమ, తెల్లదోమ, ముడత అనేది క్లియర్ అయిపోయిందండి, క్లియర్ అయిపోయింది.
దోమ లేదు, ముడత క్లియర్ అయిపోయింది.
అయితే సో ఆకు కూడా గ్రోతింగ్ కూడా గ్రోత్ చిన్న చిన్న చెట్లు ఉండేది, హైట్ పెరిగింది, హైట్ పెరిగింది.
ఈ గ్రోత్ గ్రోత్ వచ్చిందా? హైట్ పెరిగింది.
బట్ ఒకటి సైడ్ బ్రాంచ్ కొమ్మలు వచ్చినాయండి, బాగా వచ్చినాయండి,
కొమ్మలు వచ్చినాయి, కొమ్మలు బాగా వచ్చినాయా? కొమ్మలు బాగా వచ్చినాయి, గ్రోత్ మంచిగా వచ్చింది, కొమ్మలు బాగా.
గ్రోత్ మంచిగా వచ్చింది, ఇంకా మంచి నీట్గా ఉందండి,
ఇంకా నీట్గా ఉందా ఇప్పుడు? ఈ చేను ఎట్లా ఉంది ఇప్పుడు? నలుపు ఉందా, ఎరుపు ఉందా?
నలుపుగా ఉందండి.
నలుపు ఉంది. అప్పుడు ఎట్లా ఉండే?
అప్పుడు పల్లగా ఉండి, తెల్లగా ఉండే, పల్లగా ఉండే.
అప్పుడు పల్లగా ఉండే, ఎరుపు కలర్ ఉండే. సో వర్షాలు పడ్డాయా ఇప్పుడు కొట్టిన తర్వాత?
కొట్టిన తర్వాత నేను కొట్టిన తర్వాత ఒకరోజు మామూలుగా ఒక సాలెట్ వర్షం పడ్డదండి.
సాలిడ్ వర్షం పడ్డది.
అవునండి,
సో ఇప్పుడు ఈ cotshine మందు ఏ విధంగా పనిచేసింది అంటారు?
ఇది బాగా పనిచేసిందండి.
బాగా పనిచేసింది.
అవునండి, ఇది కొట్టొచ్చు, ఎవరైనా కొట్టొచ్చు.
ఓకే, కొట్టొచ్చు. ఈ ఏ విధంగా కలిపారు ఇవి బై ప్యాకెట్ ఈ బుడ్లు?
ఈ బుడ్లు రెండు ఒక బకెట్లో కలిపాను, ఈ ప్యాకెట్ వచ్చేసి ఒక బకెట్లో కలిపాను.
ఓకే. సో ఇదండి పత్తి చేను. అప్పుడు మనం స్ప్రే చేసేటప్పుడు ఉన్న ఆ పత్తి చేను ఇప్పుడు మీకు డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి. సో అప్పుడు ఏ విధంగా ఉంటే ఇప్పుడు ఏ విధంగా మీరు చూడొచ్చు. మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేను బంక, జీగి చాలా విపరీతంగా ఉండే. చిన్న చిన్న మొక్కలే ఉండే కానీ చాలా విపరీతంగా మనకి అటాక్ ఉండే. ముడత కూడా ఉండే అప్పుడు. సో ఆ ముడత అనేది ఇప్పుడు క్లీన్ అయిపోయింది, చాలా నీట్గా ఉన్నాయి ఆకులు చూడండి. సో గ్రోతింగ్ కూడా చాలా బాగా వచ్చింది, సైడ్ కొమ్మలు కూడా బాగా వచ్చినాయి. అప్పుడు చెట్టుకు చెట్టుకు మనకు గ్యాప్ ఉండే, అంత గ్రోతింగ్ లేదు, సైడ్ కొమ్మలు లేవు. కానీ ఇప్పుడు చెట్టుకు చెట్టుకు మధ్య గ్యాప్ లేకుండా మనకు విపరీతంగా కొమ్మలు అయితే రావడం జరిగింది. గ్రోత్ కూడా చాలా మంచిగా వచ్చింది. తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయొచ్చు అని రైతు మాటల్లో మనం తెలుసుకున్నాము. Thank you అండి.